Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 22వ వచనంలోని రెండవ భాగము. నా ప్రభువా, నాకు దూరముగా నుండకుము. దావీదు తాను ఉన్న బాధలలో దేవునిని బ్రతిమలాడుకొనుచున్నాడు. తన ప్రార్థనలకు దూరంగా ఉండవద్దు అని, తన అవమానాలను చూసి సమాధానం ఇవ్వమని, సంపూర్ణ హృదయముతో దేవుని మీద ఆధారపడుతూ దేవుని సహాయమును వేడుకుంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేసేటటువంటి వాడే. అట్టి వారికి దేవుడు దూరంగా ఉండడు. మానవుని యొక్క సహాయమునకు దేవుడు ఎన్నడూ దూరంగా ఉండడు. నీతిమంతుల ఆర్తధ్వనులకు ఆయన దూరంగా ఉండే స్వభావం కలిగిన వాడు కాదు ఆ గొప్ప దేవుడు, కరుణామయుడు. ఆయనకు సకల ఆశీర్వాదములకు కారణమైనటువంటి వాడు అని ఎందుకు పేరు కలిగిన వాడు అంటే, ఆయన సహాయం చేయుటకు దూరస్తుడు కాదు కాబట్టి. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆది అందు వాక్యమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణునిగా మానవుల మధ్యకు దిగివచ్చి మనుషుల మధ్య నివసించాడు. దేవుడు మనుషుల మధ్య ఉండాలని, మనం ఆయనలో ఉండాలని, ఆయనతో కలిసి జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకు ప్రభువు మనకు చెప్తున్నాడు, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నా వాక్యము నిలిచియుండును అని. మనమే ఆయన మాటలకు లోబడక పాపము చేసి దేవునిని దూరం చేసుకొనుచున్నాము. దేవుని వాక్యములో రక్షింపక నేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అని, మరియు మీ పాపములో ఆయన ముఖమును మీకు మరుగు చేసెను అని స్పష్టంగా మనం గ్రహించుచున్నాము కదా. ఈ మాటల ద్వారా మనము గ్రహించుచున్న విషయం ఏమనగా, దేవుడు మనకు దూరస్తుడు కాదు. మనమే మన పాపముల వలన దేవునికి దూరంగా జీవిస్తున్నాము, దేవునిని దూరం చేసుకొనుచున్నాము అని. దేవునికి మన పట్ల, మన జీవితాల పట్ల ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన ఆలోచనను బట్టి కొన్ని కార్యాలు మన జీవితాలలో ఏవైతే చేయాల్సినవి ఆయన ప్రణాళికలలో ఉన్నాయో అవి జరగటానికి ఆయన ప్రణాళికలో ఉన్న సమయాలలో అవి జరిగిస్తాడు. ఆ టైంకి అవి జరిగిస్తాడు. మనము పుట్టినది మొదలుకొని ఈ లోకాన్ని వీడి ప్రభు సన్నిధికి వెళ్ళే వరకు ఆయన మన పట్ల ఆలోచనలతో కూడిన ప్రణాళిక కలిగి ఉన్నాడు.
ఆయన ప్రణాళికలో ఉన్న ఉద్దేశాలు ఏవైతే మన పట్ల ఉన్నాయో అవి గ్రహించి జరిగించున్నప్పుడు మనం దేవునికి ఎంతో ఇష్టలముగా ఉంటాము. అయితే కొన్ని సందర్భాలు కష్టతరముగాను ఇబ్బంది కలిగించినప్పుడు మనం అంటాము, నా ప్రభువా నాకు దూరముగా నుండకు అని ప్రార్థిస్తాము. ఎందుకంటే మన తలంపులు ఆలోచనలు ఆయన తలంపులు ఆలోచనలు వంటివి కావు. ప్రభువు తన వాక్యము ద్వారా తెలియచేసి ఉన్నాడు. అందుకే దేవుడు మన పట్ల జరిగించుచున్నటువంటి కార్యాలను మనం అర్థం చేసుకోలేకపోతున్నాము. మన ప్రియుడు, మన మంచి స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేములో ఉన్న యూదులకు కొంతమంది రక్షింపబడాలనే ఆలోచనను నెరవేర్చు నిమిత్తమై ఆ ప్రాంతానికి సమీపంలో ఉన్న బేతనియాలోని మార్తా, మరియా, లాజరు కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఎందుకంటే యెరూషలేములో ఉన్న యూదులకు వీరు బంధువులయ్యున్నారు. వీరి ద్వారా వారు రక్షించబడాలనే ఉద్దేశము ప్రభువుకి ఉంది. యెరూషలేములో ఉన్న యూదులు బేతనియాకి రావాలి, వారి ఎదుట ఆయన దేవుని యొక్క కుమారుడు అని తెలుసుకొనుటకు ఒక సూచక క్రియ చేయాలని, దేవుడు మహిమ పొందాలని ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ ప్రణాళికలో మార్తా, మరియా, లాజరును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ ప్రణాళిక నెరవేర్చుటకు ఆ సమయము వచ్చినప్పుడు ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశము లాజరు వ్యాధితో చనిపోయి తిరిగి ఆయన ఆ యూదుల ఎదుట లేపాలని. ఈ ఉద్దేశ నెరవేర్పులో వారు అన్నారు, ప్రభువా, నీవు ఇక్కడ ఉన్న ఎడల మా సహోదరుడు చావకుండెను అని. అప్పుడు ప్రభువు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు అని ఆయన ప్రణాళికలోని ఉద్దేశమును అప్పుడు వారికి అర్థం కాకపోయినా ఆ తరువాత, అంటే లాజరు సమాధిలో నుండి లేపబడిన తర్వాత అర్థం చేసుకొని లాజరు ప్రభువుకి సాక్షిగాను, మార్తా ప్రభువుకి ఉపచారం చేసే స్త్రీగాను, మరియా విలువగల అత్తరుతో ప్రభువు పాదాలు తడిపిన తన తలి వెంట్రుకలతో తుడిచిన గొప్ప సమర్పణ గల స్త్రీగాను ప్రభువు చేత ఘనపరచబడినది. కాబట్టి ఆయన ప్రణాళిక ఉద్దేశాలు మన జీవితంలో మంచివే, మేలుకరమైనవే. అపార్థం చేసుకొని దేవుని మీద ఆయాసపడి దేవునికి దూరం కావద్దు, దేవునిని దూరం చేసుకొనవద్దు.
ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ నీ బిడ్డలను దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.